మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఏదైనా కానీ ఇప్పుడు ఫస్ట్ బ్రాండ్ వాల్యూ చూసుకోవాలి. మా బ్రాండ్ కూడా 40 సంవత్సరాల నుంచి, నేను ఒక్కనే కాదు ఇక్కడ 40 సంవత్సరాల నుంచి బ్రాండ్, ఎవరు వచ్చినా కానీ ఢీ కొట్టుకుంటారు. అదే కాకుండా మా వెనకాల ఇంకో పెద్ద బ్రాండ్ ఉంది, అది వైఎస్ జగన్ అని. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడ ఆ బ్రాండ్ మీదే నిలబడి ఉన్నారు, సరేనా?
తనపై పోటీ చేసే ప్రత్యర్థి ఎవరైనా తమకంటూ ఓ బ్రాండ్ ఉందని, అదే తమను గెలిపిస్తుందని తెలిపిన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామ పంచాయతీలో విజయీభవ యాత్రలో పాల్గొన్న ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రాజవోలు పంచాయతీ పరిధిలోని రాజవోలు, తాతిరెడ్డిపల్లి, పుట్టువారిపల్లి ప్రాంతంలో పర్యటించి ప్రజల నుండి సమస్యలు తెలుసుకున్నారు. వారి నుండి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం గ్రామంలో 60 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సచివాలయము, రైతు భరోసా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ లాంటి పలు భవనాలను స్థానిక నేతలతో కలిసి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రానున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలు మద్దతు ఇచ్చే ప్రక్రియ సైలెంట్గా జరుగుతుందని, తన నియోజకవర్గంలో కూడా ప్రజాస్పందన బాగుంటుందని, తిరిగి తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. కానీ తనకి ఇంకా ప్రత్యర్థి రాలేదని, బలమైన ప్రత్యర్థి కోసం ఎదురు చూస్తున్నానని మేకపాటి అన్నారు. తనపై పోటీ చేసే అభ్యర్థి ఎంత బలమైనా కూడా తనకు ఇబ్బంది లేదని, 40 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న తమకు కూడా ఒక బ్రాండ్ ఉందని, అలాగే తమ వెనుక జగన్ అనే బ్రాండ్ కూడా ఉందని ప్రత్యర్థులు తెలుసుకోవాలని తెలిపారు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి ఆనం పోటీ చేయడంపై ఆయన ఈ విధంగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. నెల్లూరు జిల్లా ఎంపీ స్థానానికి ఎంపికైన వ్యక్తి పదవులు అనుభవించి పార్టీని విడిపోవడం బాధాకరమని వేమిరెడ్డిని ఉద్దేశించి అన్నారు. ప్రస్తుతం ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి ఎన్నిక కావడం ప్రస్తుతం జిల్లాలో ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పేట జడ్పీటీసీ మెంబర్ పందిళ్లపల్లి రాజేశ్వరమ్మ, గ్రామ సర్పంచ్ గొల్లప్రోలు నరసయ్య, ఉప సర్పంచ్ శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ నేతలు ప్రసాద్, రామిరెడ్డి, రమేష్, మండల కోఆప్షన్ మెంబర్ సంధాని ఆలీ, కరీముల్లా, షబీర్, షౌకత్, నరసింహారెడ్డి, కోటారెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా కానీ ఇప్పుడు ఫస్ట్ బ్రాండ్ వాల్యూ చూసుకోవాలి. ఒక బ్రాండ్ అంటే సింపుల్, మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. టూత్ పేస్ట్ కూడా బ్రాండ్ ఏంది? కోల్గేట్. ఎవరినన్నా కానీ ఫస్ట్ కోల్గేట్ అంటారు. ఆ బ్రాండ్ ఎన్నో 50 సంవత్సరాలు ఉంది. మా బ్రాండ్ కూడా 40 సంవత్సరాల నుంచి, నేను ఒక్కనే కాదు ఇక్కడ 40 సంవత్సరాల నుంచి బ్రాండ్, ఎవరు వచ్చినా కానీ ఢీ కొట్టుకుంటారు. అదే కాకుండా మా వెనకాల ఇంకో పెద్ద బ్రాండ్ ఉంది, అది వైఎస్ జగన్ అని. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడ ఆ బ్రాండ్ మీదే నిలబడి ఉన్నారు, సరేనా? ఆ బ్రాండ్ని కొట్టాలంటే వీళ్ళందరూ ఎవరు సరిపోరు. ఇంటీరియర్గా వాళ్ళ లోపల ఉండే ఫీలింగ్లు కానీ, వాళ్ళు ఉండే మనసులో ఉండే ఆలోచనలు కానీ అవి ఇంకా వాళ్ళు గెస్ట్ చేయలేకపోతున్నారు. దాదాపు ఈ 2 సంవత్సరాలు మేము గడప గడప తిరిగాం కాబట్టి, చూసాం కాబట్టి 170 అయితే ఖాయమని చెప్తాం.